హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి మనం వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ రెండు వేల రూపాయలు పొందుతున్నారు. అలాగే వికలాంగుల సోదరులు వచ్చేసి మూడు వేల రూపాయలు మాత్రమే పొందడం అయితే జరుగుతుందండి. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ఏదైనా డబ్బులైనా ఇస్తుందా, ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తుందా అంటే ఇప్పటికే చాలా వరకు లేదు లేదని చాలామంది అనుకుంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈ రోజున మనకి సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని సీతక్క గారు ఈరోజు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో అలాగే ఆసరా పెన్షన్ ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయాలు కూడా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. ఎందుకంటే రెండు పథకాలు ఒకేసారి ప్రారంభించడం అయితే జరిగింది కాబట్టి ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పెన్షన్ పథకం కోసం దాదాపుగా ఎప్పటి నుంచో ఎదురు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే దాదాపుగా మూడు లక్షల మంది వరకు మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వికలాంగులు సోదరులు కానీ మొత్తంగా మూడు కేటగిరీ కింద మనకైతే మూడు లక్షల మంది దాకా అయితే ఆసరా చేయూత పథకం కింద అర్హత అయితే పొందడం అయితే జరిగిందండి. పొందిన తర్వాత కూడా డబ్బులు అయితే వస్తాయని చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే డబ్బులు అనేది మనకి దాదాపుగా సంవత్సరం పాటు రావాల్సిన డబ్బులు అనేది ఒక్క రూపాయి రాలేదని ఇప్పటికే చాలామంది అయితే మండిపడుతున్నారు. సో మన తెలంగాణలో ఉన్న ఆసరా చేయూత పథకం అనేది ఈ నెల ఫిబ్రవరి నుంచి అమలు అయితే వచ్చింది కాబట్టి ఈ నెల ఏదైతే మనకి ఫంక్షన్ అయితే రాబోతుందో ఆ ఫంక్షన్లో వచ్చేసి మనకి వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం తరపున, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఎవరైతే ఆసరా చేయూత పథకం కింద అర్హత పొందారో వాళ్ళందరి కోసం మనకైతే చెప్పిన విధంగానే డబ్బులు అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది అనుకోవచ్చు. అలాగే ఇంకా ఎవరైతే అర్హత కలిగి ఉన్న వాళ్ళు ఉంటారో ఒక్కసారి అప్లై అయితే చేసుకుంటే మీకు కూడా మార్చి నెల నుంచే వచ్చేసి మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఒక్కసారి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే ఈ డబ్బులు అనేది మనకైతే మార్చి ఒకటో తారీఖున వచ్చేసి రైతు మన ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే పడతాయి. మీరు గతంలో ఎలా తీసుకున్నారు బ్యాంక్కి వెళ్ళి లేదా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి, అదేవిధంగా మిగతా డబ్బులు కూడా ఇవైతే తీసుకోవచ్చని మనకి సీతక్క గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి వచ్చేసి మీరైతే డబ్బులు వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్లో మీకోసం నేను తీసుకొస్తున్నాను కాబట్టి మీ వంతు సాయంగా వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.